నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ టీ. మోహన్ గారి అధ్యక్షతన వాటర్ ప్లాంట్ యజమానులతో అవగాహన సదస్సు నిర్వహించబడింది. ఈ సందర్భంగా కమిషనర్ గారు మాట్లాడుతూ, పట్టణంలోని అన్ని వాటర్ ప్లాంట్ యజమానులు 2 నెలల లోపల ఐఎస్ఐ మార్క్ పర్మిషన్ తెచ్చుకోవాలని ఆదేశించారు. ప్రస్తుతం సరఫరా చేస్తున్న మంచినీటిని శుద్ధి చేసి పరిశుభ్రమైన నీటినే ప్రజలకు అందించాలని సూచించారు.
ఇప్పటికీ సిస్టమ్ ఈజీ అయిపోయింది, చాలా కాంప్లైంట్స్ వస్తున్నాయి. మళ్ళీ కలెక్టర్ మీద పడుతుంది, పోతుంది, అదంతా బాగా రిస్క్ అవుతుంది మాకు. ఎక్కువ మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎందుకు మీకు ఇబ్బందికరంగా ఇప్పుడు లైసెన్సులు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. అందుకని ఖచ్చితంగా అందరూ ఐఎస్ఐ చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. ఇప్పుడు రానున్న రోజులు బాగలేవు. ఈరోజు ఒక తీరు ఉంటుంది, రేపు ఒక తీరు ఉంటుంది, ఎల్లుండి ఒక తీరు ఉంటుంది. కాబట్టి మీరు రెగ్యులర్, మీరు ఒక రోజుతో బంద్ చేసుకునే కారు కదా. అందుకని ఇప్పుడు మీకు ఇప్పటిదాకా మీ లైసెన్స్ కంటే ఎక్కువ జమ అయ్యాయి పైసలు మీకు. ఎందుకంటే మాకు కడుతుంది
మేము కడతాం సార్. ఎన్ని
కడుతుంది. ఇప్పుడు నేను తీసుకోవడం పెద్ద గొప్ప కాదు. ఏదైనా అయితే ఇబ్బంది అయితే మున్సిపాలిటీ చెడ్డ పేరు వస్తున్న ఆలోచనతో తీసుకుంటారేమో, అర్థమైందా? అందుకని ఆ డబ్బులతో చిన్న షాప్ వాడు కడుతుంది ఇలా.
ఇంజన్ రైట్, ఇంజన్ రైట్.
మీరు ఇంత పెద్ద బిజినెస్ చేసి కూడా ఒక రూపాయి కడతలేరు మున్సిపాలిటీ. కనీసం ఐఎస్ఐ తీసుకోవాలన్న ఆలోచనతో ఉన్నది. ఐఎస్ఐ తీసుకోవాల్సిందే కంపల్సరీ. ఎవరైనా 2 రోజులు పడితే, 3 రోజులు పడితే, 4 రోజులు పడుతుంది మొహమాటంగా. ఎవరు చెప్తే 2 రోజులు ఎక్కువ నడుస్తుంది. అంతేగాని అంతకంటే ఎక్కువ అయితే కొనసాగడానికి లేదు. ఖచ్చితంగా మీరు మీ ఆలోచన ఏంటంటే, మేము ప్రతిసారి మున్సిపాలిటీ కట్టే పైసలు అన్నీ పెట్టుకొని ఒకసారి ఐఎస్ఐ తీసుకుంటే బేఫికర్ అయిపోతుంది. మీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు. అది నేను అదే నడిపిస్తా, అదే నీళ్ళ కళ్ళు పోతా అన్నట్టు నడవదు. కొన్ని రోజుల దాకా నడుస్తుంది, కొంతసేపు దాకా టైట్ అయిందంటే ఇబ్బందికరంగా అవుతుంది మీకు. ఎవడో ఒకరితో చెప్పింది ఒక 2 రోజులు ఆగుతారు, ఎవడో నడుపు మళ్ళీ అదే అవుతుంది పరిస్థితి. ఎందుకంటే ఈ రేపు పరిస్థితి బాగలేవు, వాటర్ కంటామినేషన్ అయినా మీ మీదకి వస్తుంది. అది ఇంట్లో ఏ నీళ్ళు అయినా కానీ మాకు మున్సిపల్ ఈ నీళ్ళు నీళ్ళతో తాగినామని బీమార్లు అన్నీ వచ్చేటి నీళ్ళతోనే, మిగతా దేనితో రావు, ఎక్కువ రావు, నీళ్ళతోనే ఎక్కువ వస్తాయి బీమాలు.
అవును.
మన ఇంటికాడ ఏది అవుతుంది కానీ పేరు మన మీద వస్తుంది.
అవును.
ఏదో ఏది చేసినా కానీ కడితే ఏం తప్పు చేసినా మున్సిపల్ కమిషనర్ అంటారు. నువ్వు ఏం తప్పు చేసినా మున్సిపల్ కమిషనర్ అన్నట్టు ఊళ్ళో కూడా ఏ నీళ్ళు తాగినా మిమ్మల్ని అంటారు. అందుకని ఎప్పటికీ మోతాదు ఎందుకు ఉండాలి, ఎప్పటికీ బిజినెస్ చేయాలి, కొంచెం లైఫ్ తీసేసుకుంటాం, మరి అయిపోయింది క్లోజ్ చేపిస్తారు వాళ్ళు ఎవరో ఒకరికి ఎందుకు అనేది కాదు. ఇది ఫర్ ఎవర్ ఉండే బిజినెస్, వాళ్ళు నీళ్ళు ఎప్పటికి ఉండేటి, ఇది తీయడానికి లేదు, పెట్టడానికి లేదు. అందుకని ఇప్పుడు మాకు కట్టే ఇప్పుడు ఈ సంవత్సరం మాకు కట్టే డబ్బులు కడతలేరు. ఆ డబ్బులతోనన్నా కనీసం ఐఏఎస్ తీసుకుంటే ఎవరు మిమ్మల్ని పట్టించుకుంటారని ఆలోచన.
ఐఎస్ఐ అంటే లక్షల్లో అయితే కానీ ఎన్నో ఉండవు ఎందుకంటే ఒక్క నిమిషం, వాళ్ళు ఏదైతే చెప్పిర్రో ఆ ప్రకారంగా ప్లేస్ ఉండాలి, మెటీరియల్ ఆ ప్రకారంగా ఉండాలి, ల్యాండ్ ఉండాలి, స్ట్రక్చర్ అట్లా ఉండాలి.
ఏం లక్షలు ఏం కావు. ఇప్పుడు కొత్త సిస్టమ్ చేంజ్ అయింది, అన్నీ ఉంటాయా? ఇగో ప్రతి చట్టం వెనుక 12 రోజులు ఉంటాయి.
అది.
చట్టము చెప్తే కఠిన, నేను చెప్తా, నేను కూడా కఠినం చెప్తా.
అవును.
చేసేటప్పటికి ఏదో కొంచెం కాగితం చేస్తారంటే కొంచెం.